వినాయక చవితికి ఎనిమిదో రోజు ఇవాళ. ఇక మా ఇంట్లో చక్కెర పొంగల్ రెడీ చేస్తాను. ఎట్లనో మీకు కూడా చెప్తా, మంచిగా చేసుకొని తినుర్రి. ముందు రెండు కప్పుల పెసరపప్పు రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇక ఇంకో గిన్నెల ఆరు కప్పుల బెల్లం వేసుకొని బెల్లం కరగడానికి ఇన్ని నీళ్ళు పోసుకొని చిక్కగా అయ్యేదాకా కలుపుకొని చిక్కగైన బెల్లాన్ని ఒక గిన్నెల జాలితోనే వంపుకోవాలి. ఇంకో గిన్నెల పాలు పోసుకొని పాలు పొంగి గిన్నె మెడ మీదకి వచ్చేదాకా ఉంచి అందులకు పక్కకు పెట్టుకున్న బెల్లం పాకం చిన్నగా పోసుకోవాలి. కొద్దిసేపు కలపకుండా గట్లనే ఉంచి ఐదు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. దాంట్లోకి ఇంత నెయ్యి పోసుకొని కలుపుకోవాలి. గట్లనే పక్కకు ఇంకొక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఇంత నెయ్యి పోసుకొని ఇన్ని జీడిపప్పు గింజలు వేయించుకోవాలి. ఇక మంచిగా ఉడికిన పాయసంలో జీడిపప్పు గింజలు వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. గంతే, కమ్మటి చక్కెర పొంగల్ రెడీ. అయ్యయ్యో మర్చిపోయినా, ఫస్ట్ రెండు గంటలు ఆ బియ్యాన్ని నానబెట్టుకోవాలి, లేదంటే ఆ పాలల్లో అసలుకే ఉడకదు.